హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. మార్నింగ్ 7కి, రాత్రి 7కి ఎపిసోడ్ షెడ్యూల్ చేసి పెడుతున్నానండి. మీరు మిస్ అవ్వకుండా చూసేయండి. ప్రియసఖి 11th part. Srujan వచ్చాడు అని భయంగా చెప్పింది ధరణి. గగన్ ముఖం కందగడ్డలా మారిపోయింది. పంపించేసి వస్తాను అని భయంగా చెప్పింది. సృజన్ రావడం తన పతిదేవుడికి ఇష్టం లేదని. కనీసం సెన్స్ కూడా లేదా నీకు అని గగన్ తిట్టేశాడు. ఏమాత్రం అర్థం కాలేదు ఆమెను అతను ఎందుకలా అంటున్నాడు. అయితే పంపించొద్దా అని అడిగింది అమాయకంగా. తల కొట్టుకోవడం ఒక్కటే తరువాయి అతనికి. అంత విచిత్రంగా ముఖం పెట్టి ఆమె వైపు చూశాడు గగన్. అతని కోపం, అతని అసహనం, అతని మీద ప్రేమ తెలిసి గాఢంగా ఓ ముద్దు ఇచ్చి వదిలాడు. కందిన పెదవులు చూసుకుంటూ అతని వైపు గుర్రుగా చూసింది. నాకు నచ్చనిది చేస్తే ఇలాగే ఉంటుంది, ఇంకోసారి నన్ను డిస్టర్బ్ చేస్తే ఊరుకోను, అందుకే పనిష్మెంట్ అన్నాడు గగన్. ఓరి దేవుడో, ముద్దు పెట్టుకుంటుంటే మాట్లాడాను అని ఈయన తిట్టుతున్నారా అని ఆశ్చర్యపోయింది ధరణి. వచ్చాడా నీ దోస్త్, కలుద్దాం పదా అన్నాడు కూల్గా ధరణి నడుము చుట్టూ చెయ్యేసి పాకెట్లో ఫోన్ పెడుతూ. అంటే ఈయనకి సృజన్ నా ఫ్రెండు అని తెలుసా అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తోంది ధరణి గగన్ వైపు తల తిప్పి. టెంప్ట్ చేస్తే ఇంకొక ముద్దు ఇస్తా జాగ్రత్త అన్నాడు ఆమె వైపు చూపులు విసురుతూ. దెబ్బకి కళ్ళు నోరు దించేసి బలవంతంగా అతని నుంచి దూరం జరిగింది. కింద సృజన్ ఉన్నాడు. ఇప్పుడేం జరుగుతుందో ఏమో, మామూలు కంగారు పడిపోవట్లేదు ధరణి. కానీ ఎక్కడో ఆమె మనసు మూలల్లో చిన్న రిలాక్సేషన్. మరో 2 కాఫీ కప్పులు పట్టుకుని వాళ్ళ దగ్గరికి నడిచింది ధరణి. తనతో అస్సలు మాట్లాడలేదని సృజన్ గుర్రుగా చూస్తుంటే ఏమాత్రం పట్టించుకోకుండా గగన్కి ఒక కాఫీ కప్పిచ్చి సృజన్ వైపు కాఫీ ట్రే పెట్టింది ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని. నో thanks పళ్ళు నూరుకుంటూ చెప్పాడు సృజన్. ధరణి చేతిని పట్టుకుని లాగి పక్కన కూర్చోబెట్టుకున్నాడు గగన్. ఫోన్ చూసుకుంటూ కాఫీ తాగుతున్నాడు గగన్. ధరణి నీతో మాట్లాడాలి అని సూటిగా ధరణి వైపు చూస్తూ చెప్పాడు సృజన్. ఒకరు కింకాంగ్ అయితే మరొకరు గాడ్జిల్లాలా కనబడుతున్నారు ధరణికి. భయంగా ఇద్దరి వైపు చూస్తోంది. సృజన్ నోరు ఊరుకోక ఇంకేం వాగుతాడో, గగన్ ఎలా ఫీల్ అవుతాడో అని చేతులు నలుపుకుంటూ కూర్చుంది. చిన్న పని ఉంది అని ధరణి వైపు చూసి వెళ్ళిపోయాడు గగన్. సృజన్ బుద్ధి లేదు నీకు అంది ధరణి. అవును, నీకు బుద్ధి బోలెడంత ఉంది కదూ, వెటకారం స్పష్టంగా తెలుస్తుంది సృజన్ గొంతులో.
ఎక్కువ చేయకు సృజన్, ఆయన ఏమనుకుంటారు అంది కోపంగా. దేని గురించి? నువ్విలా చెప్పా పెట్టకుండా వచ్చేస్తే ఎలా అని అంది మెల్లిగా. అంటే నేను రావడం నీకు ఇష్టం లేదా అన్నాడు సూటిగా చూస్తూ. ఇష్టం లేక కాదు, ఆ రోజు ఇంటికి వచ్చి గొడవ చేశావు. ఆయన నీ మీద కోపంగా ఉంటే నిన్నేమైనా అంటే నువ్వు బాధపడతావు, నేను బాధపడతాను, అదే అంటున్నాను అంది ధరణి. అంతేకాకుండా నా గురించి మళ్ళీ తప్పుగా అనుకుంటారేమో అని మళ్ళీ తనే చెప్పింది. మీ ఆయన ఫాస్ట్ కల్చర్లో పెరిగి వచ్చాడులే, ఆ మాత్రం అర్థమవుతుంది, కానీ నువ్వేం కంగారు పడనవసరం లేదు అన్నాడు వెటకారంగా. అంటే ఆయన నీకు ముందే తెలుసా? ఆశ్చర్యంగా అడిగింది ధరణి. అన్నాడు సృజన్ కాసేపటి మౌనం తర్వాత. నువ్వు మా నాన్న దగ్గరికి వెళ్ళి డివోర్స్ ఇప్పించాలి అన్నావు కదా అని కోపంగా చూసింది ధరణి. అయితే ఏంటి అన్నాడు అదే విసుగు మెయింటైన్ చేస్తూ. ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేయొద్దు అంటాను అంది ధరణి. ధరణి, నీకు అర్థం కావడం లేదు. నీకిష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు గగన్, మర్చిపోయావా అన్నాడు కాస్త గట్టిగా. అబ్బా సృజన్, గట్టిగా మాట్లాడుకు. మా పెళ్లి ఎలాగైనా జరిగిని, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను కదా, చిచ్చు పెట్టకు మా మధ్య అంది ధరణి. కోపం లేదా నీకు? ఆ మురళి నీ కోసం స్టిల్ వెయిట్ చేస్తున్నాడు అన్నాడు సృజన్. ఇంకోసారి మాట్లాడితే ఊరుకోను. నాకు మురళిగారితో పెళ్ళే ఇష్టం లేదు. నాన్న కోసం ఒప్పుకున్నాను. అంతేకాదు నువ్వు చూసిన సంబంధమని మౌనంగా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్ తీయొద్దు సృజన్. ఇప్పుడు గగన్ గారు నా భర్త. నా జీవితం, నా సంతోషం, నా బాధ, నా సుఖం, నా కష్టం అన్నీ ఆయనే. వేరే ఒకరి పేరు నా పేరుతో కలపొద్దు అంది సూటిగా చూస్తూ. అంటే అడ్జస్ట్ అవుతాను అంటున్నావా దరు? లేదు లేదు, అడ్జస్ట్ అవ్వలేదు. ఆల్రెడీ ఆయనకు భార్యని అయిపోయి ఆయన భర్త అని బలంగా అనుకున్నాను. నా మనసు నా మెదడు రెండూ అంగీకరించాయి. నిజంగా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నన్ను చూస్తేనే అర్థం కావడం లేదా నీకు? ఆయన వల్ల నాకేదైనా కష్టం కలిగితే ఫస్ట్ చెప్పుకునేది నీతోనే. ఆ విషయం నీకు కూడా తెలుసు అంది ధరణి. గగన్ కళ్ళు ఒకటి చెప్తాయి, మాటలు ఒకటి చెప్తాయి, మైండ్ ఒకటి చెప్తుంది. Take care, very cunning man అన్నాడు హెచ్చరిస్తూ. నీ సలహాకి చాలా చాలా thanks అంది ధరణి పల్లికిలుస్తూ. వెటకారం ఎక్కువైంది అన్నాడు సీరియస్గా చూసి. లేకపోతే ఏంటి, నేను బాగున్నాను, ఆయన బాగా చూసుకుంటున్నారంటే అర్థం కాదా నీకు? అంతేకాకుండా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మనసు మార్చాలని చూశావు. మా నాన్న నీ మాట వినలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే పరిస్థితులు ఎంత దారుణంగా మారేవి అని అడిగింది కోపంగా. సంతోషంగా ఉంటున్నాను అంటున్నావు కదా, నేను అదే కోరుకుంటున్నాను. టేక్ కేర్, ఈ సృజన్ ఎప్పుడూ నీకు ఉంటాడు. నీ మీద మాత్రం చాలా కోపంగా ఉన్నాను అని లేచి వెళ్తుంటే టిఫిన్ చేసి వెళ్ళు అంది ధరణి. బాగా పెట్టావు కదా సరిపోయింది అని మరో సమాధానం ఇచ్చి బయటికి నడిచాడు. చిన్నగా నవ్వుకుంది ధరణి.
కిచెన్లో సీరియస్గా టిఫిన్ ప్రిపేర్ చేస్తున్న శాంతి దగ్గరికి వెళ్ళి తనకి బాక్స్లో పెట్టించి వెళ్ళిపోమని చెప్పింది. సృజన్ ధరణి రిలేషన్ గగన్కి తెలుసు కాబట్టి అక్కడ ఉంటే ధరణి ఇబ్బంది పడుతుందని వెళ్ళిపోయాడు. మరో అరగంట తర్వాత కిందికి వచ్చాడు. సోఫాలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తోంది ధరణి. ఆమె ఆలోచనలు పెళ్లి చుట్టూనే తిరుగుతున్నాయి. గగన్ పెళ్లి చేసుకోగానే తను ఎందుకు వచ్చేసింది అతనితో పాటు? ఇంతకు ముందు అతన్ని 1-2 సార్లు మాత్రమే చూసింది. అసలు ఏమాత్రం పరిచయం లేదు. ఇప్పటికీ ఏకంగా తననే అతనికి ఇచ్చేసింది. దీనికంతటికి కారణం పెళ్ళేనా అని బుర్ర బద్దలయ్యేలా ఆలోచిస్తోంది ధరణి. గగన్ ఆమె పక్కనే సోఫాలో కూర్చొని గడ్డం కింద చేతిని పెట్టుకుని ఆమెనే చూస్తున్నాడు. మరొక చెయ్యి మార్చి గడ్డం కింద పెట్టుకుని తల తిప్పి చూసింది. గగన్ తననే చూస్తూ కనిపించగానే ఉలిక్కిపాటుగా సరిగ్గా కూర్చుంది ధరణి. అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు గగన్. ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. నేను చెప్పనా అంటూ ఆమె ముంజేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. కంగారుగా కళ్ళు దించి చేతులు నలుపుకోసాగింది. కొంచెం ముందుకు వంగి ఆమె మెడవంపులో గాలి ఊదాడు. అప్పటికే చిరుచెమటలు పట్టిన ధరణికి పిల్ల తుమ్మెర తాకినట్టు అనిపించింది. కళ్ళు మూసేసింది. అలాగే ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకున్నాడు. గట్టిగా కళ్ళు మూసి అతని షర్టు పట్టుకుంది. నా గురించి ఆలోచిస్తున్నావు కాదు అంటూ ఆమె వణికే అధరాల మీద పెదవులతో రాయగా అతని హృదయంలో ముఖం దాచుకుంది. ఫ్లాట్గా ఉన్న ఆమె బొజ్జ తడుముతూ, ఆకలవుతోంది, మన కార్యక్రమం తర్వాత పెట్టుకుందాం పద అన్నాడు గగన్. తల ఎత్తి నోరు తెరిచి ఆశ్చర్యంగా చూసింది. అతని మీసపు చాటు నవ్వు కనిపించి ధరణి బుగ్గలు మందారాలయ్యాయి. ఇద్దరూ టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. ఆ రోజంతా తన పతి ఏకాంత సేవలో సరిపోయింది ధరణికి. ఆమె వంపు సొంపులో అతన్ని కుదురుగా ఉండనివ్వట్లేదు. అంతటి ముద్దుగుమ్మ సతి అయితే ఆమె వలపు మకరందాలు దోచుకోవడంతో తప్ప ఇంకేమి పని ఉంటుంది? ధరణి వీపు మీద తలపెట్టి పడుకున్నాడు గగన్. ఏదో గుర్తుకొచ్చినట్టు వెల్లెలకలా తిరిగింది ధరణి. ఈసారి ఆమె హృదయం మీద చేరిపోయాడతను. What happened అంటూ ఆమెను మరో లోకంలో తీసుకువెళ్ళడానికి అన్నట్టు ఆమె శరీరం మీద నాట్యమాడుతున్న అతని చేతి వేళ్ళని తన చేత్తో కట్టడి చేస్తూ, ప్లీజ్ వదలరా, చిన్న పని ఉంది అంది ధరణి. అంటూ ఆమె హృదయం మీద ముఖాన్ని అటు ఇటు అంటుంటే అతని గరుకు మీసపు దాటికి ఉక్కిరి బిక్కిరైపోతూ అతనికి సరెండర్ అయిపోతుంది అనే భయంతో ఏవండి వదలండి అని క్యూట్గా బ్రతిమాలుతుంటే పీటల మీద ఆమె పెళ్లి ఆపి అతని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ అనిపించింది అతనికి. ఆమె పెదవులు మరొకసారి అందుకొని వదిలేశాడు.
పరుగున వెళ్ళి మెట్టెల బాక్స్ తీసుకొచ్చింది. ఇవి పెట్టరా అని అడిగింది కళ్ళు దించి. అదేంటి ఆ రోజు మంచిది కాదు అది ఇది ఏదో అన్నావ్ అని అడిగాడు గగన్. అప్పుడేదో తెలియక అన్నానులేండి అంది ముఖం చిన్నబుచ్చుకుని. మా మామ చెప్పిందంటే అది ఖచ్చితంగా కరెక్ట్ అయి ఉంటుంది అన్నాడు గర్వంగా. నిజమే నవ్వింది ధరణి. భార్యాభర్తలు వేరు కాదు అని తెలిసాకే మాటలకు కూడా స్వేచ్ఛ వస్తుందని ధరణికి అర్థమైంది. అతను ఆమె పాదం పట్టుకోగానే ఉలిక్కిపాటుగా కాలిని వెనక్కి లాక్కుంది. ఏమైంది అన్నట్టు ఒకవైపు తల ఎత్తి చూశాడు గగన్. మీకు తెలుసా అవి పెట్టడం? కేవలం కళ్ళు మాత్రమే ఎత్తి చూస్తూ అంది. ఈ మిడిల్ ఫింగర్కి కదా పెట్టాలి మామ్ చెప్పింది అన్నాడు. అవును అన్నట్టు తల ఊపి నవ్వింది చిన్నగా. మరొకసారి ఆమె పాదం పట్టుకోగానే కళ్ళు మూసేసింది తెలియని భావం చుట్టేస్తుంటే. చాలా శ్రద్ధగా ఆమెకి మెట్టెలు తొడిగాడు. ఫినిష్ అన్నాడు ఆమెనే చూస్తూ. మోకాళ్ళ మీద తల పెట్టుకుని అతనిని చూస్తోంది. ఆ వాలు చూపులు తగలగానే ఆమె సరదాగా వారిస్తున్నా వినకుండా మరొకసారి ఆక్రమించేసుకున్నాడు. ఇష్టంగా అతనిలో కలిసిపోయింది. శ్రేష్ఠ కోసం ఆమె ఫ్రెండ్కి కాల్ చేయగా ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని పబ్కి వెళ్ళిందని తెలిసి సృజన్ సరాసరి పబ్కి వెళ్ళాడు. శ్రేష్ఠ కోసం అతని కళ్ళు తపన చెందసాగాయి. శ్రేష్ఠ కోసం మొత్తం వెతుకుతుంటే ఎక్కడా కనిపించలేదు. ప్రణతి అంటూ శ్రేష్ఠ ఫ్రెండ్ని పిలిచాడు సృజన్. సృజన్ ఎంత సీరియస్గా కామ్గా ఉంటాడో తెలుసు కాబట్టి భయం భయంగా దగ్గరకు వచ్చింది ప్రణతి. సృజన్ గారు చెప్పండి అంది గౌరవంగా. శ్రేష్ఠ ఎక్కడా అని అడిగాడు ఎక్కడైనా కనబడుతుందేమోనని అడుగుతూ మరోవైపు చూపులు తిప్పుతూ వెతుకుతున్నాడు. ఇక్కడే ఉండాలి సృజన్ గారు అంటూ ప్రణతి సృజన్తో పాటు వెతకసాగింది. కానీ శ్రేష్ఠ కనిపించలేదు. సృజన్ కంటే ముందు ప్రణతి గుండె గుభేలుమంది. శ్రేష్ఠ రాను అంటున్నా బలవంతంగా తీసుకొచ్చింది. ఎక్కడా అంటూ సూటిగా ప్రణతి వైపు చూశాడు సృజన్. ఇక్కడే కూర్చుని సాఫ్ట్ డ్రింక్ తాగుతోంది సృజన్ గారు అంటూ సృజన్ని చూసి ఆ చూపులకి నోట్లోనే మాట ఆపేసింది ప్రణతి. సృజన్ లోలోపల కంగారు పడిపోసాగాడు. వెంటనే పాకెట్ నుంచి మొబైల్ ఓపెన్ చేసి శ్రేష్ఠ ఫోటో అక్కడున్న వాళ్ళకి చూపించాడు. ఈ అమ్మాయిని చూసారా అంటూ. వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ ఎంజాయ్ చేస్తుంటే శ్రేష్ఠ సాఫ్ట్ డ్రింక్ తీసుకుని సోఫాలో కూర్చున్నట్టు చూసింది ప్రణతి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చూడలేదు అనగానే భయం వేసింది సృజన్కి. కంగారుగా చాలా మందిని అడిగాడు. అందరూ అదే ప్రశ్న చెప్పక భయపడి గేట్ దగ్గరికి వచ్చి అక్కడున్న గార్డ్స్కి చూపించాడు, అడిగాడు.
మేడం గారు ఇప్పుడే బయటికి వెళ్ళారు సార్ అని వినయంగా చెప్తుంటే బయటికి పరిగెత్తాడు సృజన్. శ్రేష్ఠ బయట ఉంటుందేమోనని రిలీఫ్ ఫీల్ అయ్యి మళ్ళీ ఫ్రెండ్స్తో కలిసిపోయిందని ప్రణతి. నిజం చెప్పాలంటే సృజన్ అంటే భయం కారణంగా అతనితో పాటు వెళ్ళలేదు. శ్రేష్ఠ కోసం చుట్టూ వెతుక్కుంటూ నడి రోడ్డు మీదకి వచ్చేశాడు. ఎటు చూసినా చీకటి, విద్యుత్ దీపాలు అక్కడక్కడా వెలుగుతున్నాయి. అతని మనసు కీడు శంకిస్తోంది. ఎవరో ఏడుపు వినిపిస్తుంటే భయంతో హృదయం మీద చేతిని పెట్టుకుని కాస్త దూరం వెళ్ళి చూసిన సృజన్కి ఫుట్పాత్ మీద కూర్చొని ఉంటే ముగ్గురు మనుషులు కింద కూర్చొని శ్రేష్ఠ చెప్పేది వింటున్నారు. నడుం మీద చేతులు పెట్టుకుని రిలాక్స్ అవుతూ కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు సృజన్. శ్రేష్ఠ అని కోపం అణిచిపెట్టుకుంటూ అన్నాడు. సృజన్ వైపు ఒకసారి చూసి మూతి తిప్పుకుని మళ్ళీ వాళ్ళ వైపు చూసింది శ్రేష్ఠ. ఏయ్ ఎవరయ్యా నువ్వు? ఇక్కడ మా చెల్లి బాధలో ఉంది, డిస్టర్బ్ చేయకు, పోవయ్యా అన్నారు ఆ ముగ్గురు. శ్రేష్ఠ పిచ్చి పట్టిందా నీకు, రా ముందు అన్నాడు సృజన్ అసహనంగా. ఎవరి చెల్లి? ఇతను నిన్ను సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నాడు అన్నాడు వాళ్ళలో ఒకడు. మీ బావ ముక్కు చీదుకుంటూ చెప్పింది శ్రేష్ఠ. ఓహో నువ్వేనా మా చెల్లి భర్తవి అని సృజన్ వైపు యగాదిగా చూశారు. శ్రేష్ఠ లే ముందు అంటూ ఆమె దగ్గరికి వచ్చి చేతిని పట్టుకోపోతుంటే ముగ్గురు అడ్డుగా వచ్చి నిలుచున్నారు. మీ బాధేంటి అన్నాడు విసుగ్గా. మా చెల్లిని బాధ పెట్టి పుట్టింటికి వెళ్ళిపోమన్నావంట కదా, అలాంటి వాడివి మళ్ళీ మా చెల్లి దగ్గరికి ఎందుకొచ్చావు అన్నాడొకడు. వాళ్ళ మాటలు వింటుంటే పిచ్చి లేసినట్టే అనిపించింది సృజన్కి. శ్రేష్ఠ సీన్ చేయకుండా వెళ్దాం పదా అని సృజన్ అంటుంటే, అన్నలు మీరు వెళ్ళిపోండి అని చెప్పింది వాళ్ళని చూస్తూ. ఏదైనా ఎక్స్ట్రాలు చేస్తే మాకు చెప్పు చెల్లి అంటూ నాలుక మడత పెట్టి చెప్పి వెళ్ళిపోతుంటే అయోమయంగా చూశాడు సృజన్. సృజన్ని చూడకుండా మరోవైపు లేచి వెళ్ళిపోతుంటే పరుగున వెళ్ళి ఆమె చేతిని పట్టుకున్నాడు. డ్రింక్ చేసినట్టు స్మెల్ వచ్చింది. శ్రేష్ఠ డ్రింక్ చేసావా అని అడిగాడు. ఏయ్ ఎలా కనిపిస్తున్నాను నీకు? నీ బోడి love love అంటూ మత్తుగా తూలుతూ నాకు దక్కలేదని తాగుతూ కూర్చుంటానా అని అతని చేతిని విడిపించుకుని వెళ్ళిపోతుంటే, సరే నువ్వు డ్రింక్ చేయలేదు కానీ వెళ్దాం పదా అన్నాడు అనుమానం వచ్చి. నీతో రానుపో అని సృజన్కి దొరకకుండా వెళ్తుంటే ఆమెనెత్తుకుని భుజం మీద వేసుకున్నాడు. ఏయ్ వదులు నన్ను, వదలరా అని సృజన్ వీపు మీద దరువేస్తుంది. రాక్షసి కాసేపు సైలెంట్గా ఉండవే అంటూ తీసుకెళ్లి కారులో పడేశాడు. రేయ్ నన్ను వదులుతావా లేదా అని ఒక పక్కకు వాలిపోతుంటే సీట్లో వాలిపోయింది. తెలియకుండా తాగేసి ఉంటుంది, అయినా ఒక్కటే బయటికి వెళ్ళిపోయింది, భయం లేకుండా పోతుంది అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు సృజన్. కానీ సృజన్కి తెలియదు శ్రేష్ఠని ఆల్రెడీ టార్గెట్ చేశారని.
సృజన్ భుజం మీద వాలి పడుకుంది. ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్లాలో తెలియలేదు సృజన్కి. ఆలోచనల మధ్య వెళ్తున్న సృజన్ చేతిని గట్టిగా కొరికింది శ్రేష్ఠ. సడన్ బ్రేక్ వేశాడు సృజన్. రేయ్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను అని అడిగింది ముద్దు ముద్దుగా. ఎప్పుడు ఎంతో నీట్గా పిలిచే శ్రేష్ఠ అలా ఒరే ఒరే అంటుంటే షాకింగ్గా అనిపించింది సృజన్కి. శ్రేష్ఠ ప్లీజ్ కుదురుగా ఉండు, మీ ఇంటికి తీసుకువెళ్తున్నాను అన్నాడు సృజన్. నువ్వు నా ప్రేమని అవమానించావు, I hate you, car stop చేయి, నేను దిగిపోతాను అని గొడవ చేయడం మొదలుపెట్టింది. అరవకు ప్లీజ్ అన్నాడు దూరంగా కనిపిస్తున్న పోలీసుల్ని చూసి. నీకు నేనంటే అస్సలు ప్రేమే లేదు, నీకు తెలుసా నువ్వంటే నాకెంత ఇష్టమో, కానీ నేను వెంటపడ్డాను అని నన్ను ప్రేమిస్తున్నావు, నాకు చాలా ఏడుపు వస్తుంది అని వెక్కి వెక్కి ఏడ్చింది శ్రేష్ఠ. బాధగా అనిపించి ఆమె తలను హృదయానికి హత్తుకున్నాడు సృజన్. అతను ఉన్న టెన్షన్లో అసలు విషయం చెప్పలేడు. వాళ్ళు అలా ఉండగా పోలీస్ కానిస్టేబుల్ వచ్చి కారు డోరు తట్టాడు. తల తిప్పి చూసిన సృజన్కి ఇప్పుడు పెద్ద న్యూస్ అవుతుందని ఏం చేయాలో అర్థం కాలేదు. శ్రేష్ఠ అలాగే నిద్రలోకి జారుకొని అతని హృదయం మీద వాలిపోయింది.
Thank you for watching this video. నేను రోజుకు 2 అప్డేట్స్ పెడుతున్నాను, మీరు గమనించాలి. మీ కామెంట్స్, లైక్స్ నాకు చాలా చాలా యూస్ఫుల్ అవుతాయండి, అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.